హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సునీత. నేటి మంచి మాట: ఎన్ని చదువులు చదివి ఎంత నేర్చిన గాని హీనుడవగుణంబు మానలేడు. బొగ్గుపాలగడుగు పోవునా మలినంబు. బొగ్గుని పాలతో కడిగినంత మాత్రాన దానికున్న నలుపుదనం పోతుందా అండి? ఎక్కడికి పోదు. అలాగే ఎంత చదువులు చదువుకున్నా అంటే ఒక నీచమైన ఆలోచనలు కలవాడు ఆ తెలివిని, ఆ విజ్ఞానాన్ని మంచి కన్నా చెడుకే ఉపయోగిస్తారండి. ఇప్పుడు జరుగుతున్నది అదే కదండి. ప్రేమ పేరుతో మోసాలు, ఆన్లైన్ మోసాలు. మనం ఎలా ఉన్నామండి? ఆ తెలివిని, విజ్ఞానాన్ని మంచి కన్నా చెడుకే ఎందుకు వినియోగిస్తున్నామండి? ఆ మనసులో ఉన్న దుర్బుద్ధితో అండి.